రెండు పుస్తకాలు భాషలేని
ఏంటో తెలియట్లేదు నాకైతే, అవ్వలేదు ఫ్రెండ్స్. ఇది మన హ్యాండేనా?
అర్థమయ్యే అన్ని మాటలు, కళ్ళు రెండు పుస్తకాలు.
Hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసు, తమ్ముడు చూసారు కదండి, కపుల్ hand casting అనమాట. సో మేము ఇంట్లోనే ఓన్గా ట్రై చేస్తున్నాం, ఫస్ట్ టైం అనమాట. నేను అలా చూస్తుంటే నాకు రీల్స్లో వచ్చింది, సో మనం కూడా ట్రై చేద్దాం అనేసి నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఇదిగోండి, ఇదైతే మేము ట్రై చేస్తున్నామండి. ఎలా వస్తుందో ఏంటో ఏమీ తెలియట్లేదు, బట్ థౌజండ్ రూపీస్ అండి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఏం ప్రమోషన్ కాదు, నా ఓన్ డబ్బులతో కొనుక్కున్నాను, నేను ముందే చెప్తున్నాను. ఇక్కడ ఇదిగోండి, ఇందులో ఫస్ట్ నేను బాక్స్ అయితే ఓపెన్ చేసి చూస్తాను, అన్ని క్లియర్గా వచ్చాయా లేదనేసి. ఇది hand casting kit అండి. మొత్తం ఇది కపుల్ కపుల్ కిట్ తీసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇందులో వచ్చి ఇందులో ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ నేను చాలా సెర్చ్ చేశానండి ఎలా చేస్తారు ఏంటి అనేది. సో స్టెప్ వచ్చేసి moulding powder. ఇక్కడ చూడండి, ఇది మోల్డింగ్ అంటే మెయిన్ అనమాట ఇది. తర్వాత కాస్టింగ్ పౌడర్, ఇది స్టెప్ టూ కాస్టింగ్ పౌడర్. ఈ టూ ఉంటే మనము ఇంకా కపుల్ కాస్టింగ్ అయితే చేసుకోవచ్చు. చూద్దాం, నాది సక్సెస్ అయితే కనుక ఓకే. సో మనం ఇట్లాంటి విస్కర్ ఒకటి ఇస్తారు, విస్కర్ ఇది ఇట్లా మిక్స్ చేయడానికండి. నెక్స్ట్ దీనికి ఒక బ్రష్ ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ లాస్ట్గా మనకి సక్సెస్గా వస్తే కనుక పెయింటింగ్ వేయడానికి అనుకుంటా. తర్వాత ఇదిగోండి ఒక కలర్ కూడా ఇచ్చారు, స్కిన్ కలర్ ఉంటుంది కదా, ఈ కలర్ ఒకటి ఇచ్చారు, గోల్డ్ కలరు. తర్వాత కాస్టింగ్ కిట్, ఇది శాంపిల్ కిట్గా ఇచ్చారండి. అంటే ఒకటి కాస్టింగ్ పౌడర్ కూడా ఇచ్చారు. తర్వాత ఇదిగోండి కాస్టింగ్ పౌడర్ ఒకటి ఇచ్చారు. ఇవి టెస్ట్ కోసము, అంటే ఇవి చేసాక సక్సెస్ అయితే కనుక ఇంకా అవుతుంది అనేసి. సో ఇవి ఫస్ట్ ప్రయత్నిస్తాం, ఇవి సక్సెస్ అయితే ఇవి ఓపెన్ చేస్తాం. ఓకే, కొంచెం నీట్గా ఫినిషింగ్ కోసము ఇది ఒకటి ఇచ్చారు. లాస్ట్లో ఇది క్లీన్ చేసుకోవడానికి ఒక స్టిక్ కూడా ఇచ్చారండి. మొత్తం కూడా మనము చూసి నేర్చుకోవడానికి ఒక్కొక్క స్టెప్ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మనకి ఒకటి ఇచ్చారండి పేపర్ లాంటిది. ఇక్కడ చూడండి, మెయిన్ మనకి దీంతో వచ్చినవి అయితే ఇవేనండి. వీటితో పాటు వీటితో ఇప్పుడు నేనైతే చేయబోతున్నాను. ఓకే, స్టెప్ ఇక్కడ ఉన్నది moulding powder వచ్చేసి ఇది కలుపుకోవాలండి. ఫస్ట్ పౌడర్ వేయొద్దు. హ్యాండ్కి మూడు లీటర్లు అండి, త్రీ లీటర్ వాటర్ అయితే పక్కన పెట్టుకున్నాను దీనికోసం. ఈ నేను తీసుకున్న కిట్ కోసం అయితే త్రీ లీటర్ వాటర్ అండి కావాలి. ఫస్ట్ అయితే వాటర్ వేసుకొని దానిలో పౌడర్ అయితే వేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఇదిగోండి, వాటర్ అనేది త్రీ లీటర్స్ బకెట్లో వేస్తున్నాను. ఇదే ఇది బకెట్తో పాటు మనకు వచ్చింది.
సో వాటర్ అయితే ఇంట్లో త్రీ త్రీ లీటర్స్ ఇది మెజూర్ చేసి త్రీ మూడు లీటర్లు అండి. నేను పెట్టి చూశాను, వెయిట్ చూసుకుని నాకే చూపిస్తున్నాను. ఇంకా ఏంటంటే ఈ మోల్డింగ్ పౌడర్ని ఇందులో మిక్స్ చేసుకోమని ఇందులో అయితే ఉందండి. ఇలా మిక్స్ చేసుకున్న వెంట వెంటనే ఒక వన్ మినిట్లోనే ఇంకా కపుల్ హ్యాండ్స్, ఇంకా నేను మా హస్బెండ్ హ్యాండ్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇంకా మనం తీయాలంట. ఒక సెవెన్ మినిట్స్ ఉండాలండి. సో నేను మీ అందరు కూడా బ్యాక్ అయితే పెట్టేసి పౌడర్ మొత్తం ఒక్కొక్కటి మెల్లమెల్లగా కలపాలి. మొత్తం ఒకేసారి అయితే వెయ్యొద్దండి, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ. కొంచెం వాటర్ తీసేద్దామా, భయం వేస్తుంది, ఎక్కువలాగా ఉంది కాదా? మేము మొత్తం అంటే కొంచెం కొంచెం లాగా కలుపుకోవాలి. ఓకే, ఇది వేసిన
ఏంటి అంత టేస్ట్ నువ్వు?
కలుపునా. ఇక్కడ మాత్రము ఫస్ట్ మోల్డింగ్కి అయితే మా హస్బెండ్ అయితే ఒక mistake అది చేశారండి. ఏంటంటే తను ఫస్ట్ మెల్లమెల్లగా కలిపారనమాట. అప్పుడు మెల్లమెల్ల కలిపినప్పటికీ పోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా అంటే అది మనకి వచ్చిన విష్కర్ కూడా చాలా చిన్నదనమాట. సో దానివల్ల ఏంటంటే అవ్వలేదనమాట. మన దీంట్లో ఉంటుంది కదా, అదే విష్కర్తోనే మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఎప్పుడైనా ఇదిగోండి ఆయిల్ అయితే పెట్టేసుకోవాలండి హ్యాండ్కి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం లోపలికైతే పెట్టేయాలన్నమాట హ్యాండ్, అదే మోల్డింగ్ అయిపోయిన తర్వాత. సో ఇక్కడ నేను mistake ఇంకోటి ఏంటంటే పిల్లలు కూడా రండి పెడదరా పెడదరా అంటే వాళ్ళు కూడా ఏం చేశారంటే మొత్తం కదిపించేశారనమాట. సో వాళ్ళకి పిలకుండా ఉంటే ఇంకా బెటర్ అనిపించింది, ఎందుకంటే మనం చేస్తున్నాం కాబట్టి మన హ్యాండ్ ఉంటేనే బెటర్. చాలా కేర్ఫుల్గా చేయాలండి. ఫస్ట్ మోల్డింగ్ అయితే పోయిందండి ఇది.
హ్యాండ్ అయితే తీయలేదు మొత్తము, మా పిల్లలు పిలిచానా పూని పూని చేసి అయితే పడేశారు. ఏంటో తెలియట్లేదు నాకైతే, అవ్వలేదు ఫ్రెండ్స్. అవ్వలేదు, ఇది మొత్తం కలిపిన పోయింది. ఇలా అయ్యింది మా చెయ్యి ఇది. అంటే అసలు కిట్ తప్పు కాదు ఫ్రెండ్స్, మాదేని తప్పు. అంటే కలిపినలోన mistake అయిపోయింది. ఫటా త్వర త్వరగా కలిపేసి వెంటనే పెట్టేయాలి హ్యాండ్. అలాంటిది ఇదిగోండి ఇలా అయిపోయింది.
ఫ్రెండ్స్ గార్లు వేస్తున్నాను,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మాది సక్సెస్ కాలేదు. మోల్డింగ్ అంతా కూడా మాది mistake. త్వరగా కలిపేసి అలా పెట్టేయాలి. సో రాంగ్ అయిపోయింది. ఇంకొక మోల్డింగ్ ఉందండి, ట్రై చేస్తాను. అయితే అయింది, లేకపోతే లేదు, పోతే పోయేవంతే మరి ఎట్లనా. ఇంకా ట్రై చేద్దాం ఫ్రెండ్స్. చాలా అప్సెట్లో అసలు మనం మేము ఇది ఫస్ట్ చేయాల్సింది ఫ్రెండ్స్, ఇది చేసి చూడాల్సింది.
చాలా ఫీల్ అవుతున్నాండి నేనైతే.
ఫస్ట్ ఇది మా హస్బెండ్ వల్ల ఖరాబ్ అయితే అయిపోయిందండి. తను కలిపారా, ఇలా ఇలా మెల్లగా కలుపుతున్నారు, అలా కాదు తెలుసా. నేను ఒక పక్క నుంచి వీడియో తీసి నాకు గట్టిగా అయిపోయింది. ఇది ఫాస్ట్ ఫాస్ట్ కలపాలి ఫ్రెండ్స్, లేదంటే సక్సెస్ అవుతుంది. ఇదిగోండి, ఇది నేను శాంపిల్ కిట్ మళ్ళీ ట్రై చేస్తున్నాను. స్టెప్ వన్ వచ్చేసి ఫస్ట్ శాంపిల్ కిట్ మనం ట్రై చేద్దాం. ఇదిగోండి పౌడర్ ఎంత ఉంటుందో దానికి డబల్గా వాటర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు టెస్ట్ చేస్తున్నామండి మళ్ళీ. ఫస్ట్ది ఫ్లాప్ అయిపోయింది, చూద్దాం
ఫస్ట్ పని లాస్ట్, లాస్ట్ పని ఫస్ట్ చేస్తాను.
ఫ్రెండ్స్. దేవుడా, కొంచెం కొంచెం పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలాగా ఫాస్ట్ సౌండ్ చూసినావా, ఇలా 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 ఫాస్ట్ కలుపుకొని చూడు పెడతాను చూడండి. సో ఇదిగోండి, ఇప్పుడు దాకా చాలా సాడ్గా ఫీల్ అయ్యానా. ఇప్పుడైతే ఇది మేము ఇదిగోండి శాంపిల్ కిట్ చేసాము. బాగా బీట్ చేయ చేయకపోవడం వల్ల ఇదిగోండి ఇలాగా ఇలాగ అయిపోయింది. ఇప్పుడు తీద్దాం. వావ్, వచ్చింది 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 వచ్చింది. చూస్తే ఇదిగోండి, మా వారు చేసిన mistake వల్ల నాకు ఒక సిక్స్ హండ్రెడ్ అయిపోయిందండి. నీళ్ళు సేమ్ అంతే క్వాంటిటీ కాదు కదా, దీనికి తక్కువ నీళ్ళు కదా. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుందాం. మళ్ళా కొంచెం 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 కాస్టింగ్ పౌడర్, ఇది మనం మన క్యాస్ హ్యాండ్ కోసము ట్యాప్ చేస్తున్నాం. సో ఇది కేర్గా మనం ఫస్ట్ స్టెప్ అయితే ఫాలో అవ్వాలి. కింద చూడండి, ఇది నేను ఈవినింగ్ రేపు అయితే తీస్తానండి. ఫస్ట్ ఇలా ట్రై చేసుకోవాలండి, ఎలా పెట్టుకుంటే ఏంటనేది. ఇలాగా లేకపోతే ఇలాగా.
యాక్చువల్గా లెఫ్ట్ రైట్ అనుకుంటాను, నాది లెఫ్ట్,
నాది left
left left
left okay, ఇది మాది. మళ్ళీ తర్వాత ఇందాకలాగా అవ్వకూడదు.
ఇది ఇది లెఫ్ట్ అండి, ఇది
నాది లెఫ్ట్, నీది లెఫ్ట్. ఇదిగోండి, ఇది సెకండ్ moulding powder అండి. ఈ పౌడర్ ఒక్కటి ఎంత తెలుసా, సిక్స్ హండ్రెడ్ అండి. సో నేను ఎక్స్ట్రాగా ఇది పిల్లల కోసం తెచ్చు తెప్పించాను. సో ఇంక మేమే ట్రై చేస్తున్నాము. మా సక్సెస్ అయితే వాళ్ళకి చేపిస్తామండి, మేమే చేయలేదు. ట్రైల్ అండి. ఇదిగోండి, ఇప్పుడు నేను బీట్ చేయబోతున్నాను. నేను శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
ఇది సెకండ్ మోల్డ్ అండి. ఇది పిల్లల కోసం అయితే తెప్పించాను కదా, ఫస్ట్ మాది అట్లా అయిపోయింది. ఇంకా మోల్డ్ అయితే ఏం ఖరాబ్ కాదండి, మంచిగానే ఉంది. అండ్ మేమే ఇంకా అట్లా చేయడం వల్ల లేట్గా కలపడం వల్ల అలా అయిపోయింది. ఇప్పుడు నేను బీటర్తో చేశానండి. బీటర్ కూడా అవసరం లేదు, ఫాస్ట్గా మనం మన దగ్గర ఉన్న విస్కర్తోనే కానీ లేదంటే పెద్ద ఐటెంతో ఏదైనా మనం బాగా బీట్ చేసుకుంటే అయితే సరిపోతుందండి. బీటర్ అవసరమే లేదనమాట దీనికోసము. సో పెద్దది ఈ విస్కర్ ఎట్లా మన ఇంటి దగ్గర ఉంటుంది కదా, అవి అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి చక్కగా వచ్చేసింది. జస్ట్ సెవెన్ మినిట్స్ అయితే పెట్టాలండి. సెవెన్ టు టెన్ మినిట్స్ త్వరగా తీయకూడదండి. మ్యాక్సిమం మనకైతే టెన్ మినిట్స్ ఉంచినా కూడా పర్లేదు. సో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఎట్లా వస్తుంది ఎలా వస్తుంది అని భయపడ్డాను, బట్ టెన్షన్ అయితే లేదండి. టెన్షన్ పడకుండా ఫ్రీగా ఉండేసి తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కాస్టింగ్ పౌడర్ అయితే కలుపుతున్నానండి. త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో అయితే కలుపుతున్నాను. మనం చూసుకుంటూ కలుపుకోవచ్చు. సో నేను కొంచెము పెట్టానండి, ఎందుకంటే వేస్టేజ్ మళ్ళీ లాస్ట్కి మనము కోటింగ్ కోసం ఏమైనా కావాలంటే కొంచెం పౌడర్ అయితే పెట్టేస్తాను. సో ఇక్కడ మోల్డ్ ఉంది కదండి, అందులో డైరెక్ట్ వేసేది ఒకసారి ట్యాప్ చేయాలండి. వేసిన తర్వాత నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను, కింద కూడా రౌండ్గా వస్తుంది అనేసి.
మళ్ళీ రేపు మార్నింగ్ తీయాలి. రేపు మార్నింగ్ తీసిన తర్వాత మీ అందరికి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది నాకు అలా పెట్టాడమేనే. ఓకే, ఇప్పుడు వన్ డే అయిపోయిందండి. సిక్స్ అవర్స్ కంటే ఎక్కువనే పెట్టాము. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పిల్లలు పడుకున్నారు. సో తీస్తున్నానండి ఎలా వస్తుంది అంటే.
ఇలానే ఉంది. ఇక్కడ చూడండి రండి ఫ్రెండ్స్. అమ్మో నా గోలు ఎలాగోన్నాయి, ఎలాగో వచ్చాయి. ఫింగర్స్ ఇందులో మ్యూజియంలో పెట్టేసుకుంటారు ఇట్లా చక్కగా. కలర్ వేద్దాం ఓకేనా? ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి.
ఆరిన తర్వాత నీట్గా చేయి.
ఇదిగోండి. ఓకే, శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ. ఓ యాహూ, సక్సెస్ అయ్యిందో. కానీ లోపల చూద్దాం ఫ్రెండ్స్, చక్కగా వచ్చేసింది. ఫస్ట్ ఇది పోయింది కానీ ఎక్కడ ఉందో తెలియదు కదా. ఇక్కడ చూడు, ఇక్కడ చూపించు. ఇలా తీసేసుకోవాలి మొత్తం కూడా. ఓ ఇదంతా వేస్టేజ్.
వేస్టేజ్ అందులే.
ఇందులో వేసేద్దాం. మన హ్యాండ్ అయితే వచ్చేసిందో. నేను చూసేసాను. ఇది మన హ్యాండేనా? నిజంగా నిజమేనా? ఇది నిజమేనండి. ఓ చాలా హెయిర్ బబుల్స్లా వచ్చాయి ఇవి. ఎందుకోసం ఎలాగొచ్చాయి?
అది కాదులే, నీట్గా చేసుకోవచ్చులే.
నీట్ ఫినిషింగ్ చెయ్యాలండి.
రాలేదన్నా ఇదన్నా ఇదన్నా చూడు ఎంత నీట్గా వచ్చింది.
చూడు ఎంత నీట్గా వచ్చిందో. నిజంగా నా సంతోషం మామూలుగా లేదండి. ఎందుకంటే పెట్టిన డబ్బులు పోలేదండి, అది చాలు. ఒకటి పోయింది, పదహారు వందలు మొత్తం.
సో
అందులో ఈ కిట్ వచ్చేసింది. ఒకటైతే వేస్ట్ అయిపోయినా పర్లేదు, మా mistake, ఈ mistake కాదు. కింద చూసావా, కింద చూసావా ఇది పెట్టాను, దీనివల్ల ఇది చక్కగా ఆరనివ్వాలండి.
చాక్తో తీయకు. అంకల్
సక్సెస్ అన్నమాట. అస్సలు మంచిలేదు. మనం బయట అయితే ఎంతో టెన్ థౌసండ్ అలా ఉంటాయి. కొంచెం చూద్దాం ఏమైతే అయ్యింది అనేసి ట్రై చేసాము. కింద సగం గాజు వచ్చింది.
చూడు చూడు చూడు, అది కూడా వస్తుంది నీట్గా వస్తుంది వస్తుంది అది నీది ఇలాగ వచ్చింది.
ఏదైనా బ్రాస్లెట్ వేసుకో. దీనికి కలర్ వేద్దాం మొత్తం. ఇవి కొన్ని బబుల్స్ లాగా వచ్చేసాయి.
ఇక్కడ నాదొక ఫింగర్ ఉంటే బాగుంది అందులో కదా.
ఇది ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి, ఏదే టూ ఫింగర్స్.
సో ఆ బబుల్స్ నాకు ఎందుకు వచ్చాయి కానీ నాకు అర్థం కాలేదండి. మేము అంటే అలా హ్యాండ్ పెట్టడం ఎక్కువ వల్ల లేకపోతే ఎందువల్ల తెలియదు. ఇంకా వచ్చాయి. బట్ కొన్న క్లీన్ చేసుకోవడానికి ఒక చిన్న స్టిక్ లాగా వచ్చారు. మొత్తం కూడా నా ఫింగర్ రింగ్ ఎట్లా ఉందో అలానే అన్నీ కూడా యాజ్ it is అయితే వచ్చేసాయండి. కింద ఒక బేస్ అనేది నేను కొంచెం ఎక్కువ తీసుకోవాల్సిందబ్బా అనేసి అనుకున్నానండి. అండ్ హ్యాండ్ కూడా మనము ఎలా పెట్టుకుంటే అలా బెటర్, కొంచెం ఫింగర్స్ విడివిడిగా వస్తే ఇంకా బెటర్ అనిపించింది. ఇక్కడ కలరింగ్ అయితే మా హస్బెండ్ అయితే వేసేస్తున్నారు మొత్తం. అంటే టూ డేస్ తర్వాత త్రీ డేస్ తర్వాత బాగా ఆరినాకనే వెయ్యాలండి, వెంట వెంటనే అస్సలు వేయకూడదు, పచ్చి పచ్చిగా ఉంటుందండి. అండ్ మోల్డింగ్ కూడా వేసిన తర్వాత ఒక టెన్ అవర్స్ లేదంటే వన్ డే మొత్తం విడిచిపెట్టేసినా పర్లేదు, అప్పుడే మనమైతే మోల్డింగ్ అనేది తీ
సో ఇప్పుడు దాకా చూసారు కదండి ఆ వీడియో అంతా కూడా పాపకి అట్లా జరగక ముందు తీసిన వీడియో అనమాట. ఇప్పుడు వచ్చేసి తర్వాత ఇంకా అలా పెట్టేసామండి. ఇంకా టెన్ డేస్ తర్వాత మళ్ళీ నేనైతే కలరింగ్ అంతా కూడా వేసాము. ఒక్కసారి చూసేసేయండి. కింద ఏ కలర్ వేయాలనేది నాకు కొంచెం కన్ఫ్యూజ్లో ఉందన్నమాట. వైట్ కలర్ అయిపోయింది. సో దీనికి ఒకసారి ట్రై చేసి చూసామండి. చాలా మిస్టేక్స్ ఉన్నాయి కదా, మీరు కూడా ఒకసారి కేర్ఫుల్గా చెయ్యండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇందులో గ్రీన్ వేసాను అనమాట. ఇక్కడ ఈ గ్రీన్ మ్యాచ్ అయిందా లేదని నాకు తెలియట్లేదు. జస్ట్ ఇస్తే మీరు ఏమైనా చెప్పగలరంటే కంట కనుక ఇక్కడ అదే కలర్ వేస్తాం. ఫైనల్గా లుక్ ఒక్కసారి చూసేసేయండి. రియల్
ట్రై చేయండి, బట్ చాలా జాగ్రత్తగా బీట్ చేసుకోవాలి. ఓకే, బీటింగ్లోనే మెయిన్ ఉంటుంది. ఒకటైతే మోల్డ్ పోయింది మాది. ఫైనల్గా ఇదనమాట లుక్. ఇంకా ఇక్కడ ఏ కలర్ వేయాలంటే అని థింకింగ్ చేస్తున్నా. మీరు కూడా కామెంట్ సెక్షన్ షేర్ చేయండి, అప్పుడు వేస్తాను. ఇదనమాట అండి ఈరోజు ఫైనల్గా లుక్ సక్సెస్ఫుల్ అయ్యిందనమాట. ఇదండి. ఇంకా మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. అలానే మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలనుకుంటే కనుక నేను ట్యాగ్ చేశాను చూడండి డిస్క్రిప్షన్, లేదంటే స్క్రీన్ మీద మీకు స్క్రోల్ అవుతుంది. ఆ లింక్ ద్వారా మీరు చేసుకోండి. నేను ఎందుకంటే అదే మోల్డ్ నేను తీసుకున్నానండి. సో నేను తీసుకున్న మోల్డ్ తీసుకుంటే మీకు ఇలా రావచ్చు మేబీ. సో నేను తీసుకున్న లింకే మీకు ఇస్తున్నాను, ఓకేనా? డిస్క్రిప్షన్లో ఒక పర్సనల్గా నేనైతే కొనుక్కొని మరీ చేసుకున్నాను అనమాట. ఫైనల్గా లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.
ఈ వీడియో ద్వారా మీకు మొత్తం కూడా ఎలా చేయాలి ఏంటనేది కూడా చూపించేసానండి. Casting powder and moulding powder ఈ టూ ఉంటే చాలు మనం చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మోల్డింగ్ పౌడర్ అనమాట. చాలా జాగ్రత్తగా చూడండి వీడియోని. మీరు మళ్ళీ చేయాలనుకుంటే ఒకసారి రిపీట్గా చూస్తూ ఉండండి. నా ఫింగర్స్ చూడండి ఎలా ఉన్నాయి, అలా ఫింగర్స్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఇదనమాట అండి వీడియో. వీడియోని అసలు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నా ఫింగర్స్కి నేను నెయిల్స్ కూడా పెడదాం అనుకుంటున్నాను నెక్స్ట్ షార్ట్ వీడియోలో. నెయిల్స్ కూడా పెట్టేసి మీ అందరు కూడా షేర్.